1. So paper 1లో పార్ట్ 1 అయితే చూద్దాం ఇప్పుడు మనము. నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2 చూద్దాం, థర్డ్ వీడియోలో పార్ట్ 3 మ్యాథ్స్ చూద్దాం. ఓకేనా? Right. First of all question number 1 వచ్చేసి ఏమి ఇచ్చాడు మనకి? Who is called the iron man of India? So iron man of India అని ఎవరిని పిలుస్తారని చెప్పేసి ఉంది. సో మనందరికీ తెలిసిందే, సర్దార్ వల్లభాయ్ పటేల్ని ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా, ఉక్కు మనిషిగా పిలుస్తాము. Okay, so next question, question number 2, the headquarters of the Southern Railway Zone are located in. Headquarters of Southern Railway Zone అంటే, సౌతర్న్ రైల్వే జోన్ అంటే మన తెలుగు వాళ్ళకి సంబంధించిందే. ఓకే, అది ఎక్కడ ఉంది, హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉన్నాయని చెప్పేసి అడుగుతున్నాడు. సో మనకి ఎక్కడ ఉంది అంటే చెన్నైలో headquarters, Southern Railway Zone headquarters వచ్చేసి చెన్నైలో ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 3 వచ్చేసి Article 360 of the Constitution of India related to. Article 360 అనేది దేనికి సంబంధించింది అని చెప్పేసి అడుగుతున్నాడు. సో మనకి దేనికి సంబంధించింది? ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ కేసెస్ వచ్చినప్పుడు ఆర్టికల్ 360ని వాడతారు. ఓకేనా? So financial emergency is the answer. Next question number 4, fourth question, who is the first man in space in the world? ఇక్కడ క్వశ్చన్ బాగా అబ్జర్వ్ చేయండి. First man in the space అంటున్నాడు, బట్ ఇన్ the world, ప్రపంచంలోనే స్పేస్లోకి వెళ్ళిన ఫస్ట్ పర్సన్ ఎవరు అంటున్నాడు. ఇండియాలో అయితే ఒక ఆన్సర్ ఉంటుంది, ప్రపంచంలో అయితే ఒక ఆన్సర్ ఉంటుంది. సో వరల్డ్లో అడుగుతున్నాడు కాబట్టి మనకు ఆన్సర్ వచ్చేసి Yuri Gagarin is the answer. Yuri Gagarin is the answer. అదే ఇండియాలో అడిగితే రాకేష్ శర్మ ఆన్సర్ అయ్యేది. ఓకేనా? సో ఇండియా అడిగితే రాకేష్ శర్మ. సో మనకి ఇండియా అడగట్లేదు, ప్రపంచంలోనే అడుగుతున్నాడు కాబట్టి అక్కడ అబ్జర్వ్ చేయండి. సో ఫస్ట్ మ్యాన్ అనగానే రాకేష్ శర్మ టిక్ పెట్టేయద్దు. ఓకేనా? Next question number 5. Question number 5 answer వచ్చేసి Nelapattu bird sanctuary is located in the place of. Nelapattu bird sanctuary. So ఏదో ఒకటి కంపల్సరీగా అడగవచ్చు, బర్డ్ శాంక్చురీస్ కానీ ఏదో ఒక క్వశ్చన్ అడిగే ఛాన్స్ అయితే ఉంటుంది కంపల్సరీగా. సో ఇది ఎక్కడ ఉంది అంటే నేలపట్టు ఇక్కడనే ఉంది. నేలపట్టు అంటే హింట్ నేతోనే స్టార్ట్ అవ్వాలి. నెల్లూరు is the answer. ఓకేనా? ఆంధ్రప్రదేశ్లో Nellore is the answer. Okay, right. Next question number 6 వచ్చేసి అవర్ నేషనల్ యాంథమ్. ఇది ప్రతి ఒక్క భారతీయునికి తెలిసిన ఆన్సరే, తెలవాల్సిన ఆన్సర్, కంపల్సరీ తెలిసి ఉండాలి. ఓకేనా? సో మన నేషనల్ యాంథమ్ వచ్చేసి ఏంటి అంటే Jana Gana Mana. Okay, Jana Gana Mana is our national anthem. Next question, question number 7, which of the following countries is the major producer of sugar in the world? మళ్ళీ సేమ్ వరల్డ్లో షుగర్ని ప్రొడ్యూస్ చేసే మేజర్ కంట్రీ ఏది అని చెప్పేసి అంటున్నాడు. So Cuba is the answer. క్యూబాలో ఎక్కువగా షుగర్ని ప్రొడ్యూస్ చేస్తారు. ఓకేనా, Cuba is the answer. Next question, question number 8. Which of the following is known as the garden city of India? Garden city of ఇండియాని దేన్ని పిలుస్తారు? So garden city of India is Bengaluru. ఓకేనా, బెంగళూరుని గార్డెన్ సిటీ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటారు. ఓకేనా, గార్డెన్స్ ఎక్కువగా ఉంటాయి మనకి బెంగళూరులో. Next question, question number 9th. Which of the following is a cultural organisation? So cultural organisation ఏది అని చెప్పేసి అంటున్నాడు. ఇందులో కల్చరల్ ఆర్గనైజేషన్ ఏంటంటే యునెస్కో is the answer. ఇక్కడ మనకి యునెస్కో అంటే United Nations Education Scientific and Cultural Organisation. ఇక్కడ కల్చరల్ అంటున్నాడు కాబట్టి సి. సో కల్చరల్ ఆర్గనైజేషన్ అంటే మనకి UNESCO is the answer. Okay, right. Next question, Tehri Dam is located on which bank river? Tehri Dam అనేది మనకి భాగీరథి బ్యాంక్ రివర్ పైన ఉంది. ఓకేనా. Next, Eden Garden cricket stadium is located in. Eden Garden వచ్చేసి మనకి ఎక్కడ ఉంది? కోల్కతాలో ఉంది. ప్రతి ఒక్క క్రికెట్ చూసే వాళ్ళకి తెలుస్తుంది ఇది కోల్కతాలో ఈడెన్ గార్డెన్ ఉందని చెప్పేసి. ఓకేనా. Next 12th question, where is the gateway of India? ఓకేనా, ఇక్కడ క్వశ్చన్ అబ్జర్వ్ అండి, గేట్ వే ఆఫ్ ఇండియా అంటున్నాడు. సో గేట్ వే ఆఫ్ ఇండియా అంటే మనకి ఆన్సర్ వచ్చేసి ముంబై అనమాట. ఓకేనా. అదే ఇండియా గేట్ అంటే మాత్రము ఢిల్లీ ఆన్సర్ అయ్యేది. So gateway of India is different from India Gate. Okay, so gateway అంటే మాత్రము ముంబై, గుర్తుపెట్టుకోండి. Next, who is the first women president of Republic of India? Okay, Republic ఇండియాకి ఫస్ట్ ఉమెన్ ప్రెసిడెంట్ ఎవరంటే మన ప్రతిభా పాటిల్ గారు. Okay, she is the first president, women president of Republic of India. Next, where is the headquarter of UNO? United Nation ఆర్గనైజేషన్కి head quarter ఎక్కడ ఉంది అంటున్నాడు. సో ఆన్సర్ వచ్చేసి న్యూయార్క్ సిటీలో ఉంది. ఓకేనా, న్యూయార్క్లో ఉంది. Next, who was the first Asian to win the Nobel Prize? First Asia నుండి, ఏసియా కాంటినెంట్ నుండి ఫస్ట్ నోబెల్ ప్రైజ్ ఎవరికి వచ్చింది అన్నాడు. సో ఆన్సర్ వచ్చేసి రవీంద్రనాథ్ ఠాగూర్. రవీంద్రనాథ్ ఠాగూర్ ఎందుకు అంటే మనకి జాతీయ గీతం జనగణమన రాశారు కదా, సో రవీంద్రనాథ్ ఠాగూర్. సో అతనికి మనకి Nobel prize, first Nobel prize వచ్చింది. ఓకేనా, ఈ మన ఏషియన్ కాంటినెంట్ నుండి. సో ఇవి మనకి 15 క్వశ్చన్స్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 16th నుండి మనకి జనరల్ సైన్స్ ఉంటుంది. అది నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి. సో మీకు ఇంకా ఈ బుక్ కావాలనుకున్న వాళ్ళైతే ఇక్కడ చూడండి, వాట్సాప్ నంబర్ అయితే ఉంది. సో ఈ వాట్సాప్ నంబర్కి హాయ్ అని చెప్పేసి మెసేజ్ చేసి మీరు దీని గురించి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. Okay, thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.